తను ఈ మధ్య ట్రెండ్ అవుతున్న O Pilaga Venkati సాంగ్ ఉంది కదా, ఆ ఫేమ్ అంటూ ఉన్నారు. తన గురించి మరిన్ని విషయాలు తెలుసుకుందాం. Hi Pooja, how are you?
Hi అండి. I'm good. మీరు?
బాగున్నాను. Pooja Nageshwar.
హ్మ్.
Pooja Nageshwar, Nageshwar అంటే ఏంటి?
మా నాన్న.
నానేనా?
హ్మ్.
అంటే జనరల్గా మలయాళంలో అట్లా పెట్టుకుంటారు కదా పేర్లు, అట్లా పెట్టుకున్నారా?
హ్మ్. <chuckles> అట్లా అని ఏం లేదు. నాకు ఫస్ట్ నుంచి డ్యాడీ నేమ్ వెనక ఉంటే బావుంటది అన్నట్టు ఇష్టం. సో, అట్లా.
బాగా ట్రెండ్ అవుతుంది మీ సాంగ్, ఎక్కడ రీల్ చూసినా మీ పాటే ట్రెండ్ అవుతుంది, ఇలా అనిపిస్తుంది?
బావుంది. సక్సెస్‌ని ఎంజాయ్ చేస్తున్నా. బయటకెక్కడికెళ్ళినా గానీ అదే ఉంది. మా ఫ్యామిలీ, రిలేటివ్స్ అందరూ, నా ఫ్రెండ్స్ అందరికీ ఆ సాంగ్ మంచిగా లైక్ చేస్తాను ఆ సాంగ్‌ని. డైలీ ఒక 2, 3 కాల్స్ వస్తూనే ఉంటాయి. బావుంది.
ఇంకా ఆఫర్స్ కూడా బాగా వస్తున్నాయి ఈ పాట తర్వాత.
వస్తూనే ఉంటాయి. అవి రెగ్యులర్‌గా వస్తూనే ఉంటాయి.
ఒకసారి పాట పాడండి.
నా గొంతు బాలేదు. కోల్డ్ వచ్చింది, కాఫ్ వచ్చింది.
పర్లేదు పర్వాలేదు.
<chuckles> అంటే లాస్ట్ టైమ్ ఇంటర్వ్యూస్ ఇప్పుడు అయి ఇన్‌స్టాగ్రామ్‌లో ట్రెండ్ అయితున్నాయి నేను పాడినవి. ఇప్పుడు చూస్తే
గొంతు బాగుంటేనే ఇంకా వాయిస్ మాడ్యులేషన్ బాగుంటుంది తెలుసా మీకు?
అవునా? కండ్లకు కాటుక పెడితే కన్యాకుమారిని నా కండ్లు చూడబోతివి, బొమ్మల నడుమ బొట్టు పడితే పల్లెదనం గుంటను నిన్నే ఇడిసి పెట్టను, అవ్వయకు చిన్నదాని శివంగి పిల్లను చిన్న చూపు చూస్తే నిన్ను నేను ఇడిసి పెట్టను, ఓ పిలగా ఓ పిలగా యహ ఓ పిలగ ఎంకటేసు చూడకబోతుంటవో కానకబోతుంటవో, నా పిలగ ఎంకటేసు చూడకబోతుంటవో కానకబోతుంటవో.
చాలా బాగా పాడారు.
<chuckles>
అంటే ఇప్పుడు నేను వదిలిపెడితే మీరు డ్యాన్స్ చేసేలా ఉన్నారు.
అయ్యే కొంచెం <chuckles>
<laughs> అంటే మీ ఎక్స్ప్రెషన్స్ విన్నాను. అంటే ఈ పాట నేను నా ఎక్స్ప్రెషన్స్ వల్లే, నా డ్యాన్స్ వల్లే ఫేమ్ అయింది అన్నారు. మీ వల్లనే అయిందా అంటే ఇది?
అయితే యాక్చువల్లీ అది నా ఫస్ట్ ఇంటర్వ్యూ కాబట్టి నేను సరిగ్గా మాట్లాడలేకపోయినా ఆ రోజు.
ఓకే.
నా లోపల ఇంటెన్షన్ అది కాదు, నా గ్రేట్నెస్ చెప్పుకోవాలి అన్న యాంగ్జైటీతో ఆ మాట టక్కున అనేసా. సో అట్లా కాదు, అందరి టీం అందరం కష్టపడబట్టికే ఆ పాట యూట్యూబ్లో ఇంతగా ముందుకెళ్తుంది. సో నా ఇంటెన్షన్ ఏంటంటే ఇన్స్టాగ్రామ్లో ఎలా వైరల్ అయింది అన్న విధంగా నేను మాస్టర్ బాగా కొరియోగ్రఫీ చేసిండ్రు.
ఓకే.
ఇప్పుడు ఆ మూమెంట్ మాస్టర్ ఎంత బాగా కొరియోగ్రఫీ చేసినా అక్కడ ఎగ్జిబిట్ చేసే వాళ్ళు కరెక్ట్గా ఇవ్వాలి కదా.
అవును.
సో ఆ విధంగా నేను ఆ మూమెంట్ అంత అద్భుతంగా ఇచ్చాను కాబట్టి మాస్టర్ కొరియోగ్రఫీకి నా మూమెంట్ మంచిగా తోడైంది కాబట్టి అదంతా వైరల్ అయిందన్న. కాకపోతే యూట్యూబ్లో ఇది ఇంత మంచి హిట్ సాధించడానికి రీజన్ ఏంటంటే మొత్తం నా టీం, ప్రభా గారి వాయిస్ కానీ, దానికి కాంబినేషన్ వెంకట్ అజ్మీరా గారి మ్యూజిక్, వీళ్ళిద్దరు కాంబినేషన్ నిజంగా 100కి 200% వీళ్ళిద్దరి కాంబినేషన్ చాలా బాగా మ్యాచ్ అయింది. హరీష్ పటేల్ డిఓపి గారు ఆల్రెడీ చాలా హిట్స్ ఉన్నాయి.
ఓకే.
ఇంత మంచి హిట్ సాంగ్ హరీష్ పటేల్ గారు చేయడం అంటే ఆయన కాంబినేషన్‌తో చేయడం నాకు మంచిగా హ్యాపీగా అనిపించింది. మా టీమ్ వర్క్ అండి ఇది. ఆ రోజు నాకు సరిగ్గా చెప్పడం రాక నా గ్రేట్‌నెస్ చెప్పుకోవాలన్న యాంగ్జైటీలో అలా ఒక్క మాటలో ఫినిష్ చేశాను.
హ్మ్. అలా చెప్పారు. హ్మ్. ఈ పాట రికార్డ్ అవుతున్నప్పుడు ఎళ్లారా?
నేను వెళ్ళలేదు. డైరెక్ట్ నాకు వాట్సాప్ చేశారు సాంగ్‌ని.
వెళ్ళలే. హ్మ్. అంటే ఎలా వచ్చింది? అవకాశం ఎలా వచ్చింది?
లైక్ ఆల్రెడీ నేమ్ ఉంది కాబట్టి కొత్తగా ఒకరు పరిచయం చేయాల్సిన అవసరం లేదు.
హ్మ్.
ఒక సాంగ్‌లో చూసి ఇంకో సాంగ్ ఈ ప్రొడ్యూసర్ మాకు ఈ అమ్మాయే కావాలి అని అంటారు.
హ్మ్.
సో, ఆ సాంగ్‌లో నాతో హీరోగా చేసిన రౌడీ హరీష్ అబ్బాయి పేరు.
హ్మ్.
సో, తను కాంటాక్ట్ షేర్ చేశారు. ఓకే.
హ్మ్.
Pooja Nageshwar కాంటాక్ట్ ఇది అని చెప్పి ప్రొడ్యూసర్‌కి నా కాంటాక్ట్ షేర్ చేశారు.
హ్మ్.
అలా ఈ సాంగ్ చేశాను నేను.
ఈ సాంగ్ అంటే ఇప్పుడు హిట్ అయింది. ఫేమ్ వచ్చింది.
హ్మ్.
స్టార్టింగ్ ఈ ఫోక్ ఇండస్ట్రీకి మీరు ఎందుకు రావాలనుకున్నారు? అసలు ఏ పాటతో వచ్చారు? దాని గురించి చెప్పండి.
ఎందుకు రావాలి అని రీజన్ ఏం లేదు.
హ్మ్.
నాకు ఫస్ట్‌లో ఈ ఫీల్డ్ గురించి అసలు ఏం తెలవదు.
హ్మ్.
Zero knowledge.
హ్మ్.
ఈ ఫీల్డ్ ఒకటి ఉంది. ఇందులో ఇంత పెద్ద వరల్డ్ ఉంటది. ఇంతమంది మనుషులు ఉంటారు అని నాకు తెలవదు.
హ్మ్.
అనుకోకుండా సమ్ ఆడిషన్స్ ఇస్తూ 'తేరి మేరీ కథ' ప్రొడ్యూసర్ వల్లి సార్‌కి కలిసాను.
హ్మ్. హ్మ్.
అంటే 'తేరి మేరీ కథ' producer.
Okay. హ్మ్.
So, first short film start చేద్దాం అనుకోని నన్ను ఇన్ హౌస్‌కి పిలిచారు వాళ్ళ ఛానల్‌కి.
హ్మ్.
కాకపోతే లవ్ ఫెయిల్యూర్ రామ్ లక్ష్మణ్ సార్ వాళ్ళయి అప్పుడు మంచి ట్రెండింగ్‌లో ఉన్నాయి.
హ్మ్. హ్మ్.
మనం ఎందుకు వాళ్ళతో ప్రాజెక్ట్ చేయొద్దు అని ఒక టీమ్ డిస్కషన్ చేసాం మొత్తం మా ఆఫీస్‌లో.
హ్మ్. ఓకే.
చేసి 'తేరి మేరీ కథ' స్టార్ట్ చేద్దామని అనుకున్నారు.
హ్మ్.
Lakshman sir and Ramu sir Valli సార్‌కి ఫ్రెండ్స్.
హ్మ్. హ్మ్.
సో, ఇంకా స్టార్ట్ చేసేసాం. 'తేరి మేరీ కథ' నా ఫస్ట్ సాంగ్.
ఓకే.
దాంతో నా జర్నీ స్టార్ట్ అవ్వింది.
హ్మ్.
అట్లా నేను మా వల్లి సార్‌కి ఎప్పటికీ thanks చెప్పుకుంటా. ఆయన వల్లే ఇవాళ ఇక్కడి వరకు వచ్చానంటే, అంటే కాంటాక్ట్ షేర్ అవుతూ.
హ్మ్. లక్ష్మణ్ అంటే బుల్లెట్ బండి లక్ష్మణ్ గారు.
ఆ! బుల్లెట్ బండి లక్ష్మణ్ గారు.
అది ఎలా జరిగింది? అంటే 7 డేస్ జరిగిందంట షూటింగ్ అదంతా. అక్కడ ఎక్స్‌పీరియన్స్ ఎలా ఉన్నాయి?
7 డేస్ జరిగింది షూట్. అక్కడ మన తెలంగాణ కాదు.
హ్మ్.
మనం పక్క స్టేట్‌కెళ్ళాం కాబట్టి కొన్ని కొన్ని ఇబ్బందులు అవుతా ఉంటాయి.
హ్మ్.
మన దగ్గరైతే మనం ఏదో ఒకటి మాట్లాడి చేయించి ఇన్‌ఫ్లుయెన్స్‌తో ఏదో ఒకటి చేయొచ్చు.
హ్మ్.
అక్కడ మన ఇన్‌ఫ్లుయెన్స్ <chuckles> ఏం పనికిరాదు కాబట్టి కొన్ని వెదర్‌తో గానీ ఏవైనా ఇబ్బందులైనా మంచిగా కలిసికట్టుగా ఎన్ని ఇబ్బందులైనా ఎదుర్కొని చేసినాం.
హ్మ్.
ఆ పూడిమడక బీచ్‌లో అయితే అది డేంజరస్ అండి.
హ్మ్.
అమ్మో! ఆ ఎక్స్‌పీరియన్స్ చెప్పలేము.
ఏమైంది? చెప్పండి.
అస్సలు బాలేదు ఆ బీచ్.
హ్మ్.
నాకు తెలిసి నేను చూసిన అన్ని బీచెస్‌లో అంత డిస్టర్బెన్స్‌గా అస్సలు నీట్‌నెస్ లేకుండా ఉన్నదంటే అదే.
హ్మ్.
అందులో మేము 7 డేస్ షూట్ చేయడం అంటే అస్సలు అది not a joke.
హ్మ్. దాంట్లో కూడా చూపించారు కదా! చేపలంటే స్మెల్ వస్తుందనేసి. అంటే మిమ్మల్ని చూసినాక పెట్టారా?
<chuckles>
లేదు అంటే అది కథలో భాగమేనా?
లేదు. లేదు.
హ్మ్.
నేను ఎట్లాంటి చెత్త ప్లేసెస్‌లో ఉన్నా గానీ ఉండగలుగుతా. నాకు చాలా ఓపిక.
హ్మ్.
నేను ఛీ, చా ఇవనే రకాన్ని కాదు.
హ్మ్. హ్మ్.
కాకపోతే అక్కడ క్యారెక్టరైజేషన్ ఈ అమ్మాయి ఇట్లాంటిది అని చూపించడానికి ఆ సీన్ పెట్టారు అంతే.
చేస్తారు. హ్మ్.
ఆ లొకాలిటీకి అలవాటు పడ్డ వాళ్ళైతే ఉండగలుగుతారండి. మనం వెళ్ళి ఒక 2 నిమిషాలు కూడా నించోలేము ఆ ప్లేస్‌లో.
హ్మ్. హ్మ్.
అట్లాంటిది మేము అక్కడ 7 డేస్ షూట్ చేసాము.
ఫస్ట్ షూటా మీకది?
అది నా ఫస్ట్ షూట్.
హ్మ్. దాని తర్వాత హిట్ అయిన సాంగ్?
'రావమ్మ బంగారు బొమ్మ' నాకు బ్యాక్ టు బ్యాక్ నా స్టార్టప్‌లో నాకు మంచి హిట్సే పడినాయి.
'గాజులు తెమ్మంటివే' కూడా అది చాలా హిట్ సాంగే కదా మీదని.
ఆ! అవును. నేను ఫోక్ ఫీల్డ్ వచ్చాక 1 ½ ఇయర్‌కి ఆ సాంగొచ్చింది.
హ్మ్.
మన 2024 జనవరి టైంలో వచ్చింది. సో, ఈ 6 మంత్స్ నుంచే నేను Folk Songs చేస్తున్నా డాన్స్.
హ్మ్. హ్మ్. ఇప్పుడు ఇవన్నీ కాన్సెప్ట్ ఓరియెంటెడ్ చేశారు.
అవును.
ఇప్పుడు లవ్ ఫెయిల్యూర్ కూడా బాగా సక్సెస్ అయినాయి కదా మీవి.
అవును.
సో వాటి గురించి?
స్టార్టింగ్ జర్నీ లవ్ ఫెయిల్యూరే గదా!
హ్మ్.
Folk Songs అంటే ఫస్ట్ ఎవ్వరు నమ్మలేదు.
హ్మ్.
లవ్ ఫెయిల్యూర్ చేస్తదా అమ్మాయి, డాన్స్‌కి పనికి రాదు.
హ్మ్.
నిజం చెప్పాలంటే సురేష్ కడారిని మెచ్చుకోవాలి.
హ్మ్.
ప్లస్ Thanks చెప్పుకోవాలి.
హ్మ్.
ఎందుకంటే ఎవ్వరు నమ్మకం ఉంచలేదు. లవ్ ఫెయిల్యూర్ చేసే అమ్మాయి డాన్స్ ఏం చేస్తదని.
హ్మ్.
బట్ తను నమ్మాడు.
హ్మ్.
నమ్మి తన ఛానెల్‌లో గాజులు దెమ్మంటిని పెనిమిటిలో పూజా నాగేశ్వరే ఉండాలి అని అన్నాడు.
హ్మ్. హ్మ్.
అట్లా నేను నమ్మలేదు యాక్చువల్లీ. కాపోతే ఇంకా ప్రాక్టీస్ టైమ్‌లో ఓకే.
హ్మ్.
నాకు కాన్ఫిడెన్స్ వచ్చింది చేయగలుగుతానని.
మీ సాంగ్స్ కింద చాలా బ్యాడ్ కామెంట్స్ వస్తున్నాయి. ఎందుకలా? ఏమైంది? అంటే ప్రొడ్యూసర్ ఫ్రెండ్లీ ఉండరా మీరు? ఎలా? ఎందుకలా వస్తున్నాయి?
బ్యాడ్ కామెంట్స్ నేను ఇప్పటివరకు చూడలేదండి. మీరు చెప్తుంటేనే వింటున్నా.
అవునా? అంటే నేను మీ ఇంటర్వ్యూ చేద్దామని కొన్ని కొన్ని చూస్తుంటాం కదా!
అవునవును.
బ్యాడ్ కామెంట్స్ వస్తాయి. అంటే ఎట్లా ఇండస్ట్రీలో మీకు ఎలా అనిపిస్తది ఇండస్ట్రీ? వాళ్ళ ప్రొడ్యూసర్ ట్రీట్మెంట్ గాని ఎలా?
నాకైతే లేదు లేదు.
హ్మ్.
చాలా హెల్తీగా ట్రీట్ చేస్తారు. మంచిగా రెస్పెక్టివ్‌గా చూస్తారు. ప్రొడ్యూసర్స్ గానీ, ప్రొడ్యూసర్స్‌తో వచ్చే మనుషులు గానీ, కొంచెం ఈ వర్క్ చేయడానికొచ్చిన మా అబ్బాయిలుంటారు గదా!
హ్మ్.
చితిన్ చితిన్ మాటలు ఇవుంటాయి.
అంటే ఎప్పుడైనా ఫేస్ చేసారా అటువంటి?
అమ్మ తిట్టేస్తది.
హ్మ్.
వన్స్ అగో నేను ఫేస్ చేశాను.
హ్మ్.
అమలాపురం ఎళ్ళాను షూట్‌కి.
హ్మ్.
ఇన్ని బంచ్ ఆఫ్ సాంగ్స్ అనుకోని ఎళ్ళాము. అంటే నేనొక్కదాన్నే గాదు.
హ్మ్.
ఒక 2, 3 సాంగ్స్ నేనైతే, ఇంకో 2, 3 సాంగ్స్ ఇంకో అమ్మాయిలు. ప్రొడక్షన్ అదే గానీ ఇట్లా హీరో అండ్ హీరోయిన్స్ చేంజ్ ఉంటారు.
హ్మ్.
ప్రొడ్యూసర్ సైడ్ నుంచి ఏం లేదు. డైరెక్టర్ నుంచి వీళ్ళెవ్వరి దగ్గర నుంచి ఏం లేదు. వీళ్ళు చాలా రెస్పెక్టివ్‌గా బిహేవ్ చేస్తారు.
హ్మ్.
కాపోతే ఈ షూట్ చేయడానికొచ్చిన అబ్బాయిలుంటారు కదా! సమ్ వర్క్స్, లైటింగ్ వర్క్స్ అవి ఇవి చేయడానికి ఉంటారు కదా!
హ్మ్. హ్మ్. హ్మ్.
వాళ్ళు తప్పుగా మాట్లాడితే ఇంకా మేము అప్పటికప్పుడు షూట్ లొకేషన్ నుంచి వచ్చేసాం. నేను చెయ్యను, నేను వెళ్ళిపోతానని చెప్పి వచ్చేసాం.
ఓకే.
మమ్మీ నేను బ్యాగ్స్ పట్టుకొని వచ్చేస్తే ప్రొడ్యూసర్ గారొచ్చి ఎవరైతే అబ్బాయి ఉన్నాడో తనని తిట్టి లొకేషన్ నుంచి పంపించేసిండు.
హ్మ్.
మాకు సారీ చెప్పిండు. బావుంటది. ట్రీటింగ్ బావుంటది.
ప్రొడ్యూసర్‌లు అన్నం పెట్టరా మధ్యాహ్నం? మీరు చాయ్‌లో బన్నేసుకొని తింటారంట.
హ్మ్. <chuckles> ఏ మరి చాయ్ బన్ కాదు.
హ్మ్.
స్నాక్స్ టైమ్‌లో అయితే చాయ్ బన్ తింటాం.
హ్మ్. హ్మ్. హ్మ్.
కొన్ని టైమ్స్ ఇంకా కుదరదు కదా!
హ్మ్.
లొకేషన్స్ దూరం ఉంటాయి. సిటీ ఎక్కడో సిటీ ఔట్‌స్కర్ట్స్ ఉంటాయి.
హ్మ్.
టౌన్‌లోకొచ్చి అయన్నీ తెచ్చి అంతా కుదరదు పాపం వాళ్ళకి గూడా. ఆ డిస్టర్బెన్సెస్ అనేటివి ఉంటాయి.
హ్మ్.
అడ్జస్ట్ చేసుకొని పోవాలంతే. కొన్ని టైమ్స్ ఇంకా నేను అడ్జస్ట్ అవ్వను. ప్రొడ్యూసర్స్‌ని కొంచెం ఇబ్బంది పెడతా. లేదు నాకు కావాలంటే కావాలి, నేను చెయ్యను అంటా.
హుహు.
ఎందుకంటే కొంచెం ఇంకా నాకు అప్పుడు స్ట్రెంత్ ఉంటే నేను ఇబ్బంది పెట్టను గానీ కొన్ని టైమ్స్ నాకు ఇంకా ఓపిక ఉండక అట్లా చేస్తాను వాళ్ళని.
హ్మ్. హుహు. ఎవరు ఫ్రెండ్స్ ఎవరు ఫోక్ ఇండస్ట్రీలో బాగా ఫ్రెండ్స్?
బాగా ఫ్రెండ్స్ అంటూ ఏముండదు.
హ్మ్.
షాట్ రెడీ అంటే వెళ్తా, చేస్తా. మళ్ళీ కట్ అనంగానే వచ్చి అమ్మమ్మతో లేదా అమ్మతో ఉంటా.
హుహు.
లైక్ లిటిల్ బిట్ అయినా కొంచెం మాట్లాడతానంటే మేబీ లాస్య మంచి ఫ్రెండ్ అనే చెప్పుకోవాలి.
హ్మ్. హ్మ్.
మంచిగా మాట్లాడుతది. Lasya is good.
హ్మ్.
And Karthik Reddy కూడా మంచి సజెషన్స్ ఇస్తాడు.
హ్మ్.
చాలా బాగా సజెషన్స్ ఇస్తాడు.
హీరోగా చేసేవాళ్ళు ఎవరు ఎక్కువ ఫ్రెండ్లీగా ఉండేది?
ఇంకా అందరూ ఉంటారు.
హ్మ్.
ఎవరు ఇబ్బంది ఇబ్బందిగా బిహేవ్ చేయరు.
హ్మ్.
టోనీ కిక్‌తో కూడా బావుంటది.
హ్మ్.
అందరితో బావుంటది.
ఇప్పుడు మూవీ అవకాశాలు వస్తున్నాయా మరి ఏమైనా?
ఆ! వస్తున్నాయి. 3 మూవీస్ చేస్తున్నా. ఒకటి పోస్ట్ ప్రొడక్షన్‌లో ఉంది 'నగారా' అని.
ఓహ్!
కొత్త ప్రొడ్యూసర్స్ వాళ్ళంతా కొత్త డైరెక్టర్స్.
హుహు.
నా సెకండ్‌ది ఇప్పుడు ప్రెజెంట్ చేసే ప్రాజెక్ట్ అయితే 'బిగ్ బాస్' అఖిల్ సార్థక్ గారు హీరో.
హ్మ్.
సో, నేను ఫీమేల్ లీడ్ చేస్తున్నా అందులో.
హ్మ్.
ఇంకోటి #GG అని వాళ్ళది కూడా కొత్త ప్రొడక్షన్.
హ్మ్.
గోదావరిఖనిలో జరుగుతుంది షూట్ ప్రెజెంట్.
షూటింగ్‌కి అమ్మమ్మని తీసుకొస్తారంటే ఏంటి అమ్మమ్మ మధ్య బాండింగ్?
మమ్మీ ఇక్కడ మణుగూరులో ఉంటారు డ్యాడీతో.
హ్మ్.
డ్యాడీ సింగరేణి ఎంప్లాయీ షిఫ్ట్స్ ఉంటాయి. అమ్మ లేకపోతే కుదరదు.
హ్మ్. హ్మ్.
అట్లా నాతో ఎవరో ఒకళ్ళు తోడుండాలి.
హ్మ్.
అమ్మమ్మని పంపిస్తారు.
అంటే జనరల్‌గా అమ్మమ్మలంటే ఏంది ఈ ఫీల్డ్‌లోకి రానివ్వరు కదా!
హ్మ్.
అమ్మమ్మే తీసుకొస్తుంది తోడు అంటే అడుగుతున్నా క్వెషన్.
<chuckles> మా ఇంట్లో అందరూ చాలా ఫ్రీ మైండ్ అండి.
హ్మ్. అందరూ చాలా సపోర్ట్ చేస్తారా?
ఎక్కడ గూడా రిస్ట్రిక్ట్ చేయడం లాంటివి ఏముండవు. ఈవెన్ అక్కడ జరిగేది హగ్ సీన్ లాంటివి ఏమైనా ఉంటే నాకంటూ ఒక ఫ్రీడమ్ ఇచ్చి పక్కకు వెళ్తారు వాళ్ళు.
హ్మ్.
నేనెక్కడ చేయలేను అని.
హ్మ్. హ్మ్.
నేనేం షై ఫీల్ అవ్వను. మమ్మీ ఉన్నా, డ్యాడీ ఉన్నా, అమ్మమ్మ ఉన్నా, ఎవ్వరున్నా నేను చేస్తా.
ఉంటాయా?
కొంచెం కాకపోతే వాళ్ళకి ఇబ్బంది ఉంటది గదా!
హ్మ్. హ్మ్.
అట్లా వాళ్ళు పక్కకెళ్తారు.
హ్మ్.
అమ్మమ్మ గూడా అమ్మమ్మ లెక్క బిహేవ్ జేయరు. <chuckles> నాకన్నా ఇంకా తనకే చాలా నీట్‌నెస్ ఉంటది.
హ్మ్.
అది ఇది అన్నీ ఆమె మెయింటైన్ చేస్తది నాకన్నా.
హ్మ్. హ్మ్. 'రాధా రాధా బైకటి రాధా' అని కూడా సాంగ్ హిట్ సాంగే అది.
ఆ!
సో, అది ఎలా?
అవును. అవును. నేనది మర్చిపోయినా సారీ.
హ్మ్.
నాకు 'రాధా రాధా' పెనిమిటి తర్వాత సెకండ్ హిట్ 'రాధా రాధా'.
హ్మ్. <coughs>
ఆ తర్వాత 'O Pilaga Venkati'.
హ్మ్. మర్చిపోయారు పాపం.
మర్చిపోయాను.
<chuckles>
ఇట్లా కొన్ని కొన్ని మర్చిపోతా ప్లీజ్ చూసి ఏమనుకోకండి.
హ్మ్. మీకిష్టమైన హీరో ఎవరు?
నాకు ఇష్టమైన హీరో 'ప్రభాస్'.
ప్రభాస్‌తో యాక్ట్ చేస్తారా? రాధా రాధా బైకటి హీరోతో యాక్ట్ చేస్తారా?
దానికదే దీనికిదే డేట్ సెట్ చేసుకొని ఎవరితో
అంటే ఒకటే రోజులో 2 షూట్స్ ఉన్నాయి.
హ్మ్.
ప్రభాస్‌తో యాక్ట్ చేస్తారా?
<chuckles>
ఆయనతో యాక్ట్ చేస్తారా?
ఆబ్వియస్‌లీ నా ఫేవరెట్ హీరో కాబట్టి నేను ప్రభాస్ అంటా. <chuckles> ప్రభాస్ గారితో యాక్ట్ చేస్తాను.
ప్రభాస్‌తో యాక్ట్ చేస్తారా?
ఆ ఛాన్స్ రావాలి గదా!
ఇంకా <clears throat> డ్యాడీ అంటే చాలా ఇష్టమట.
హ్మ్.
మీ డ్యాడీకి మీరిచ్చిన గిఫ్ట్ ఏంటి? ఫస్ట్ గిఫ్ట్ ఏంటి?
డ్యాడీకి నేనిచ్చిన ఫస్ట్ గిఫ్ట్ అంటే చిన్నగున్నప్పుడు ఏదో కీ చైన్ ఇచ్చుంటా ఫాదర్స్ డే అప్పుడు.
హ్మ్. ఇప్పుడు ఫేమ్‌లోకొచ్చాక బాగా సంపాదిస్తున్నారా?
సంపాదించడం అంటే డ్యాడీకి నేనొక 2 టైమ్స్ షర్ట్ తీసుకున్నాను గావచ్చు. అంటే అది ఇక్కడ ఇందులోకొచ్చినంకని గాదు.
హ్మ్. హ్మ్.
అప్పుడు నేను 10థ్‌లో, 9థ్‌లో ఉన్నప్పుడు పాకెట్ మనీతో అట్లా గిఫ్ట్ చేసిన.
హ్మ్.
ఇంకా ఇందులో వచ్చే మనీ అంటే ఏంటంటే అది మొత్తం నా మెయింటెనెన్స్‌కే సరిపోయిద్ది.
హ్మ్. ఎంతొస్తది రెమ్యూనరేషన్ ఎంతొస్తది?
మమ్మీ.
అంతేనా? మొత్తం మమ్మీ.
ఆ!
అంటే నీకంటూ ఏం తీసుకోవా?
రెమ్యునరేషన్ అండ్ కాస్ట్యూమ్స్ అమ్మ మాట్లాడతారు.
హ్మ్.
స్టోరీ ఒక్కటి నాతో డిస్కస్ చేస్తారు. Folk Songs అయితే పాట ఒక్కటి నేను వింటా. వాటికి డ్యాడీకి గిఫ్ట్ చేయాలంటే చెయ్యొచ్చు. దాచుకొని చెయ్యొచ్చు.
హ్మ్.
కాకపోతే అంత ఆలోచన రాలే. ఓకే. మీరు చెప్పిండ్రుగా నెక్స్ట్ టైమ్ ఇస్తాను డ్యాడీకి.
<chuckles> కాస్ట్యూమ్ విషయానికొస్తే మీవి స్పెషల్‌గుంటాయి.
హ్మ్.
'తేరి మేరి కథలో' చూసా, 'పెనిమిటిలో' చూసా. అంటే యూనిక్ కలర్స్ ఉంటాయి.
హ్మ్.
అంటే సెలక్షన్ ఎవరిది?
సెలక్షన్ అంతా అమ్మ జేస్తారు.
హ్మ్.
అట్లా డైరెక్టర్స్ గానీ, కొరియోగ్రాఫర్ గానీ కొంచెం ఈ విధంగా గావాలి, ఒక డిఫరెంట్ లుక్ గావాలంటారు అంతే. ప్రతి పాటకి ఎవరైనా వాళ్ళ సాంగ్‌కి డిఫరెంట్ లుక్కే కోరుకుంటారు కాబట్టి, మా అమ్మ ఏం చేస్తదంటే ప్రతి సాంగ్‌కి ఒక డిఫరెంట్ లుక్ ఆమెకామె క్రియేట్ చేస్తది.
హ్మ్. హ్మ్.
ఇంకా 'తేరి మేరి' విషయానికొస్తే ప్రొడ్యూసరే కాస్ట్యూమ్స్ తీసుకున్నారు.
హ్మ్. హ్మ్.
అంటే నార్మల్ saris అవన్నీ నేనే తెచ్చాను.
<clears throat> హ్మ్.
మమ్మీ శారీస్. హాఫ్ శారీ ఉంది కదా! ఒకటి సాంగ్ మొత్తం ఉంటది. అదే ప్రొడ్యూసరే చూసుకున్నారు. కొంతమంది ప్రొడ్యూసర్స్ ఏం చేస్తారంటే వాళ్ళే కాస్ట్యూమ్స్ తీసుకుంటారు.
హ్మ్.
మేమే తీసుకుంటాం పర్లేదని వాళ్ళే తీసుకుంటారు.
ఓకే.
వాళ్ళకంటూ ఒక లుక్ ఉంటది కదా! వాళ్ళ మైండ్‌లో. సో, అది రావాలంటే ఇంక మేమే తీసుకుంటాం.
హ్మ్.
మీరొద్దు, మీరు పర్చేస్ చేయకండి అంటారు.
ఫీమేల్ లీడ్స్ కంటే ప్రపోజల్ అనేవి కామన్.
హ్మ్. అవును.
సో, ప్రపోజల్ కౌంట్ అని నేను అడిగా. సో, ప్రపోజ్ చేసిన వాళ్ళు పేర్లు చెప్పకండి. డిఫరెంట్‌గా ప్రపోజ్ చేసింది ఎలా చేశారు?
ఎవరు డిఫరెంట్‌గా చేయాలి. అందరూ సేమ్ చెప్తారు.
హ్మ్. ఏం చెప్పారు? మీరు యాక్సెప్ట్ చేయలే కదా! చెప్పొచ్చు. యాక్సెప్ట్ చేయలే కదా!
<chuckles> డైరెక్ట్ జెప్పేస్తారు. అంటే లైక్ వాళ్ళతో ర్యాపో లేనిది వాళ్ళకి నాతో వచ్చి చెప్పేంత ధైర్యం ఉండదు గదా!
హ్మ్.
ఎవరో బయట వాళ్ళైతే గాదు. నాకు మోస్ట్‌లీ మంచి ర్యాపో ఉన్న వాళ్ళే ఇప్పటివరకు ప్రపోజ్ చేసింది.
హ్మ్.
మాట్లాడతారు, మాట్లాడతారు. సమ్‌డే పూజ ఇట్లా నువ్వంటే ఇష్టం.
హ్మ్.
ఇంకొందరు కింద మీద పడి అటు చేసి, ఇటు చేసి I love you పూజ అంటారు.
హ్మ్.
సమ్ ఇట్లా వస్తూ ఉంటాయి.
హ్మ్.
ఇంకా మనిషిని బట్టి నేను వాళ్ళకి ఎట్లా రిప్లై ఇవ్వాలి, హార్ష్‌గా ఇవ్వాలా, చిన్నగా చెప్పాలా అనేది చూసి నేను reply ఇస్తా.
హ్మ్. హ్మ్. <clears throat> ఇప్పుడు మీ 'O Pilaga Venkati' వెంకటేష్ అనేది చాలా హిట్ సాంగ్ కదా!
అవును.
ఆ వెంకటేష్ ఎవరు మరి మీ లైఫ్‌లో వెంకటేష్?
నా లైఫ్‌లో వెంకటేష్ ఇంకా ఎవరు ఎంటర్ అవ్వలేదు.
హ్మ్. నిజంగా చెప్పు.
నిజంగా. నిజంగా. లేదు, ఇంటర్వ్యూ అని గాదు.
హ్మ్. హ్మ్.
నిజంగానే నా లైఫ్‌లో ఇంకెవ్వరు నాతో చాలా స్వీట్ మోస్ట్ ఉండాలి.
అంటే ఎలా ఉండాలి ఆ వెంకటేష్?
బయటికి అమ్మ ఏంట్రా వీడు హార్డ్‌గున్నాడు, ఇంత హార్ష్ మనిషా అనిపించాలి.
హ్మ్. హ్మ్.
ఒక 'ఫలక్‌నామాలో' విశ్వక్సేన్ లాగా, ఒక 'పుష్పలో' అల్లు అర్జున్ లాగా, 'నేనే రాజు నేనే మంత్రిలో' రానా లాగా.
హ్మ్. హ్మ్. నేనెందుకు క్వెషన్ అడిగానంటే, నెక్స్ట్ మీరంటే అబ్బాయిగా పుడితే బాగుండని మీకు చాలా టైమ్‌లో అనిపించిందంట. సో, అబ్బాయిగా మీరు పుట్టారనుకో ఫస్ట్ చేసేది ఏంటిది? ఏం వర్క్ చేస్తారు ఫస్ట్?
ఫుల్‌గా తిరిగేస్తా.
హ్మ్.
మనీ అంతా ఎట్లా అయినా ఎర్న్ చేసుకుంటా.
హ్మ్.
మొత్తానికైతే అంతా ఎక్స్‌ప్లోర్ చేసే విధంగా చాలా మనీ, చాలా మనీ ఎర్న్ చేస్తా.
హ్మ్. హ్మ్.
ఎర్న్ చేసి మమ్మీ వాళ్ళకి చెప్పకుండా కాదు, వాళ్ళు ఎళ్ళొద్దన్నా ఎళ్ళిపోతా. ఎందుకంటే నేను అబ్బాయిని, నన్ను ఎవరు ఏం చేస్తారన్న భయం ఉండదు.
హ్మ్.
ఇప్పుడు ఆడపిల్లని కాబట్టి ఈవెన్ షాప్‌కెళ్ళాలన్నా మమ్మీ పర్మిషన్ ఇస్తే, లేకపోతే ఇంట్లో కూర్చోవడం.
హ్మ్.
అదే అబ్బాయిగా పుడితే మమ్మీ వాళ్ళకి జస్ట్ ఇన్ఫర్మేషన్ ఇస్తాను అంతే. ఇంకా చలో <chuckles> అట్లా వెళ్ళిపోతా.
హ్మ్. హ్మ్. ఓకే.
ఎక్స్‌ప్లోర్ చేస్తా బాగా అబ్బాయిగా పుడితే.
అందరూ డాక్టర్ అవుదామని యాక్టర్ అయితారంటారు. మీరేమో అడ్వకేట్ అయిదామని అనుకుని ఇటొచ్చారన్నారు.
హుహు. <laughs>
అసలు ఎందుకు అలా ఆలోచన వచ్చింది?
అవుదాం అనుకోని ఇటు రావడమేం లేదు.
హ్మ్.
ఇటు ఇది కంటిన్యూ చేస్తాను, ఇటు ఇది కంటిన్యూ చేస్తున్నా.
హ్మ్.
ఆ 2 అయితే 2, లేపోతే ఇదవుతే ఇది, లేదంటే అదవుతే అదే.
మీ మొబైల్‌లో మీరు డిఫరెంట్‌గా ఫీడ్ చేసుకున్న నేమ్ ఏంటి?
2 ఉంటాయి.
హ్మ్.
ఒకటి మా అన్నయ్యది.
హ్మ్.
బాగా చాటింగ్ చేస్తా ఉంటాడు.
హ్మ్.
చాటింగ్ రాజా అని ఉంటది.
హ్మ్.
ఇంకోటి నా బెస్ట్ ఫ్రెండ్ సీమాది.
హ్మ్.
నా ప్రాణం అని ఉంటది.
హ్మ్. ఓహో!
<chuckles>
సీమ ప్రాణమా? ఏంటి సీమ గురించి చెప్పండి.
ఆ!
అంటే ఎలా ఉంటారు మీరు? అంటే ఇప్పుడు నువ్వు ఫేమ్‌లో ఒక సెలబ్రిటీ అయ్యావు.
హ్మ్.
సో, తను నీతో ఎలా ఉంటుంది? అంటే అంతకుముందు ఎలా ఉండేది? ఇప్పుడు ఎలా ఉంటది? హ్మ్.
ఇప్పుడు, అప్పుడు రెండు ఒకటే. నీకెంత ఫేమున్నా, నీకెంత పేరున్నా నువ్వెప్పుడు నాకు ఆ ఎయిత్ క్లాస్‌లో కలిసిన పూజావే, ఎక్స్ట్రాలు చేయక ఆగంటది.
హ్మ్.
<chuckles> ఇదొక్క మాట ఫస్ట్ నుంచి అంటది.
హ్మ్. హ్మ్.
మేమిద్దరం ఎయిత్ క్లాస్ నుంచి ఫ్రెండ్స్.
హ్మ్.
అంటే లైక్ ఆడపిల్లలం గదా!
హ్మ్.
చిన్న చిన్న గొడవలు అయితా ఉంటాయి గదా మాకు. <chuckles> చిన్న చిన్న డిస్కషన్స్ ఎక్కువ మా ముచ్చట్లుంటాయి లైక్ గర్ల్స్ అంటే.
హ్మ్. హ్మ్.
సో, ముచ్చట్లో ముచ్చట్లో మాకు ఏదో ఒకటి గొడవ వస్తా ఉంటది. మళ్ళీ కలుస్తా ఉంటాం. మా ఎయిత్ క్లాస్ నుంచి మాకు సేమ్ జర్నీ.
హ్మ్.
కాపోతే అందరి లెక్క కాదు. తనకి నేను సపోర్టివ్, తను నాకు సపోర్టివ్.
హ్మ్.
ఏదున్నా ఎక్కడ తన దగ్గర వచ్చి నా గురించి ఎట్లా మాట్లాడినా, నా దగ్గర వచ్చి తన గురించి ఎట్లా మాట్లాడినా, మేము ఇప్పటికీ మా ఫ్రెండ్‌షిప్ ఇప్పటికి బ్రేక్ అవ్వలేదు.
హ్మ్.
ఎప్పటికీ అవ్వదు గూడా. సో, అట్లా నేను ప్రౌడ్‌గా ఫీల్ అయితా. నాకంటూ ఒక బెస్ట్ ఫ్రెండ్ ఇంత జెన్యూన్‌గా నాకంటూ ఒక పర్సన్ ఉంటది.
హ్మ్.
ఎప్పుడు నాకు ఏ హ్యాపీనెస్ వచ్చినా, బాధొచ్చినా ఇంట్లో అమ్మా, నాన్న కాకుండా ఇంకొకరు ఎవరు అంటే నాకు ఒక జెన్యూన్ పర్సన్ ఉంది అన్న హ్యాపీ ఫీల్ ఉంటది నాకు.
హ్మ్. హ్మ్. అంటే మీరు జనరల్‌గా ఒంటరిగా ఉన్నప్పుడు ఏం ఆలోచిస్తారు దేని గురించి? Apart from songs.
First mummy, daddy గురించి ఆలోచిస్తా.
హ్మ్.
ఒకదాన్ని ఉన్నప్పుడు లైక్ ఈ ఫీల్డ్‌కొచ్చానంటే వాళ్ళు ఒప్పుకున్న మాత్రాన సరిపోదు. రిలేటివ్స్, డ్యాడీ కొలీగ్స్, అది ఇంటి దగ్గర ఫ్రెండ్స్ వీళ్ళందరూ మా పేరెంట్స్ గురించి ఏమనుకుంటారు? ఇవాళ నా డెసిషన్‌ని వాళ్ళు యాక్సెప్ట్ చేసినందుకు ఇప్పుడైతే నేను వాళ్ళకేం పేరు తేయట్లేదు. ముందు ముందు కూడా ఇంకా వెళ్ళే కొద్దీ నేను చాలా జాగ్రత్తగా వెళ్ళాలని వీళ్ళ గురించి ఆలోచిస్తూ ఉంటా.
హ్మ్.
అండ్ మా సుబ్బమ్మమ్మ <chuckles> నన్ను చిన్నప్పుడు పెంచింది.
హ్మ్.
నేను మొత్తం ఆమె చేతుల్లోనే పెరిగాను.
హ్మ్.
ఆమె గురించి ఆలోచిస్తా ఎప్పటికైనా. లైక్ మా అమ్మమ్మని నేను ఈ ఫీల్డ్‌లో ఎదిగినా ఎదగకపోయినా, ఇన్ కేస్ వేరే ప్రొఫెషన్ ఎంచుకొని ఎదిగినా కానీ మా అమ్మమ్మని చాలా హ్యాపీ చేయాలి నా ఫ్యూచర్‌లో.
హ్మ్. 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 హ్మ్.
ఊరికే అమ్మమ్మ నీకు పెద్ద టీవీ కొనిస్తా, చిన్నగా ఉన్నప్పుడు పెద్ద కార్లో తిప్పుతా ఇవన్నీ అనేదాన్ని. సో మా అమ్మమ్మని ఇంకా నాకున్న డ్రీమ్స్‌కి మించి ఇంకా మా సుబ్బమ్మమ్మని ఇంకా నేను ఎక్కువ చూసుకోవాలి.
హ్మ్.
చాలా ఉన్నాయండి, ఇప్పుడు అవి చెప్పుకుంటూ పోతే లీస్ట్ వస్తాయి నేను ఒంటరిగా ఉన్నప్పుడు ఆలోచించేటివి.
హ్మ్. Okay. Coming to the songs. ఆ పాట తర్వాత మళ్ళీ మీకు ఇష్టమైన సాంగ్ ఏంటి?
ఈ మధ్యలోనే చేశాను ఒకటి, అది బాగా ట్రెండ్ అవ్వకపోవచ్చు, కాకపోతే నాకు ఇష్టమైన సాంగ్ అని చెప్పారు కాబట్టి పాడుతున్నా.
హ్మ్. హ్మ్.
భయపడకండి, నా వాయిస్ బాగాలేదు.
బానే ఉంటది.
బానే.
కోటేరు ముక్కు కూరాల ముక్కెర దేర, కోల ముఖానికి బొట్టు బిల్లలు దేరా, నా పసిడి వంటికి పట్టు చీర దేర, కట్టుకుంటా నేను కంచి పట్టు చీర. అరే మకువతో ముక్కెర పెట్టుకుంటా బావ బండెక్కి గట్టిగా పట్టుకుంటా, అరే మకువతో ముక్కెర పెట్టుకుంటా బావ బండెక్కి గట్టిగా పట్టుకుంటా. అచ్చిపోయేటోళ్ళంతా అడుగుతున్నారయ్యో, చెప్పలేక నాలో నేను సిగ్గుపడుతున్నారయ్యా. డుగుడుగు బండి దేర బావో నేనెక్కుతారో, దునియా మొత్తం దిప్పుకరారో ఉన్నత్తయ్యారో.
గాజులు తెమ్మంటివి.
ముద్దులు ఇమ్మంటిని పెనిమిటి, కౌగిలి ఇమ్మంటిని పెనిమిటి, ప్రాయం నీదంటిని పెనిమిటి, ప్రాణం నీదంటిని పెనిమిటి, నా సర్వం నీకు నేను ఇవ్వాలని కలలెన్నో గన్నాను రార పెనిమిటి. గాజులు దెమ్మంటిని పెనిమిటి, సీరలు దెమ్మంటిని పెనిమిటి, కమ్మలు దెమ్మంటిని పెనిమిటి, కాసులు దెమ్మంటిని పెనిమిటి.
ఎక్స్‌ప్రెషన్స్ బాగా ఇస్తున్నారు మీరు.
<chuckles> అవి
అది ప్లస్. చాలామంది ఇదే అంటారా? మీ దాంట్లో ప్లస్ అదే అనేసి?
అవును, నేను పాడేటప్పుడు ఇయ్యొద్దనుకుంటా, ఆటోమేటిక్గా వచ్చేస్తాయి.
హ్మ్. హ్మ్. వచ్చేస్తది అంతే. బాగా పాడుతున్నారు. సింగర్ కావాలనుకుంటున్నారా మరి ఫ్యూచర్‌లో?
Thank you. లేదా నాకు ఆలోచనలు ఏం లేవు.
హ్మ్. మీ ఫ్యాన్స్‌కి ఏమైనా చెప్పదలుచుకుంటున్నారా?
నేను ప్రతిసారి ఇదే చెప్తున్నా, ఇప్పుడు కూడా ఇదే చెప్తా, ఇంకెప్పటికీ ఇదే చెప్తానండి. ఎంతమంది ప్రొడ్యూసర్స్ నన్ను సెలెక్ట్ చేసుకుంటున్నా కానీ దానికి రీజన్ మీరే.
హ్మ్.
మీరందరు లైక్ చేయబట్టే ప్రతి ప్రొడ్యూసర్కి Pooja Nageshwar అని ఒక అమ్మాయి రికగ్నైజ్ అవుతుంది. ఇట్లనే ఎప్పటికీ సపోర్ట్ చేయండి, మిమ్మల్ని ఇట్లనే ఎంటర్టైన్ చేస్తూనే ఉంటా. Thank you so much, big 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 thanks మీ అందరికీ. మీ అందరి వల్ల ఇవాళ నేను ఇక్కడ ఉన్నాను.
హ్మ్. Anti fans.
మీరు నాకు మైండ్లో కూడా రారు. సో ఎంత డిస్కరేజ్ చేసేటట్టు మాట్లాడినా కానీ నేను నా రెండు చెవులకు కూడా తీసుకోను, జస్ట్ కాటన్ పెట్టుకున్నట్టు ఉంటాను అంతే. నాకు సంబంధమే లేదు మీ గురించి, అంతే.
Thank you Pooja. Thank you very much for coming studio. Thanks very much.
Thank you అండి.